అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ నైంటీ ఫైవ్ విందాం. దేవలోకంలో పార్వతీదేవి మాట్లాడడం కొనసాగిస్తూ, గత జన్మలో సౌదామిని ఒక దేవకన్య. అప్సరసలకు సైతం పోటీ ఇచ్చేంత అందం ఆమె సొంతం. అందం ఐశ్వర్యాలతో పాటు దేవకన్య అయిన ఆమె తన తల్లిదండ్రుల శక్తులను కూడా పుణికిపుచ్చుకుని పుట్టింది. అందం తెలివి ఒక చోట ఉండవంటారు, కానీ అది సౌదామిని విషయంలో నూటికి నూరు శాతం తప్పు. ఎందుకంటే అందంతో పాటు గొప్ప తెలివి కూడా ఆమె సొంతం. అలాంటి తను దేవతల్ని ఇబ్బంది పెట్టే రాక్షసులను తన తెలివితేటలతో చాలా తెలివిగా బురిడి కొట్టించి తన శక్తులతోనూ దేవతల సహాయంతోనూ ఆ రాక్షసులను మట్టుపెట్టేది. దానితో రాక్షసులందరికీ సౌదామిని గురించి తెలిసి వారిలో ఆమె కొరకు చర్చ మొదలైంది. ఆ విషయం రాక్షసుల్లో ఒకడైన రావణ్ వరకు చేరి అతను కూడా ఆమెను ఒకసారి చూడదలచి ఆమె ఎక్కువగా సంచరించే వనం గురించి తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. ఆ వనంలో తన చెల్లెలతో కలిసి ఆటలాడుతున్న సౌదామిని చూసి మొదటి చూపులోనే ఆమెను వరించాడు రావణ్. సాధారణంగా స్త్రీలోలుడైనటువంటి రావణ్ తన కంటికి అందంగా కనబడే ప్రతి అమ్మాయిని మోహించి వారితో శయనించేవాడు. కానీ అప్పటికే రావణ్ సౌదామిని యొక్క తెలివితేటలు, ఆమె శక్తులు, అలానే యుద్ధ విద్యల్లో ఆమె నైపుణ్యం గురించి విని ఉండడంతో అంత అపురూపమైన సౌందర్యంతో పాటు అన్ని సకల గుణ లక్షణాలు కలిగి ఉన్న సౌదామిని పట్ల అతనికి మోహం కన్నా ఎక్కువగా ప్రేమ కలగడంతో మొదటి చూపులోనే ఆమెను ప్రేమించి ఆమెను మనువాడి జీవితాంతం ఆమెను తనతోనే ఉంచుకోదలిచాడు. దానితో అతను ఒక రాక్షస రూపం నుంచి మానవ రూపంలోకి మారి ఆమె వద్దకు వెళ్ళి తాను ఆమెను ఎంతగా ప్రేమించాను అనేది ఆమెకు చెప్పి ఆమెను తనను మనువాడమని అడిగాడు. అతని మాటలకు, అతని కళ్ళల్లో తన పట్ల కనిపిస్తున్న అంతులేని ప్రేమకు సౌదామిని ఒక్క క్షణం అతని ప్రేమకు లోబడింది. కానీ దేవతల రక్షణార్థం కొరకు మాత్రమే పుట్టిన సౌదామిని తన ఆరో ప్రాణం అయినటువంటి తన భర్త ఈ జన్మలో జన్మించలేదని తన మనసు గ్రహించిందో ఏమో, రావణ్కి క్షమాపణలు చెప్పి అతని ప్రేమను నిరాకరించి అతని మనువాడనని చెప్పేసింది. దానితో ఆ రావణ్ ఏమాత్రం తగ్గకుండా ప్రతిరోజు ఆమె వద్దకు వెళ్ళి ఆమెకు తన ప్రేమను చూపిస్తూ తన వివాహమాడమని బ్రతిమాలుతూ ఉండడంతో ఆమె తన ప్రేమకు కరిగిపోతున్నా కూడా ఆమె మనసు మాత్రం అతని వైపు అస్సలు తిరిగేది కాదు. అదెందుకు ఆమెకు కూడా అర్థమయ్యేది కాదు. ఇక సౌదామిని అడిగి అడిగి విసుగు చెందిన రావణ్ ఆమెను ఒకసారి బలవంతం చేస్తే తప్ప ఆమె తన వైపు తిరగదని భావించి అనేక శక్తులు కలిగిన దేవకన్య అయినటువంటి సౌదామిని ఆమె శక్తులు ఆమెలో ఉన్నంత వరకు తాను ఆమెను బలవంతం చేయలేనని రావణ్ భావించి ఏం చేయాలా అని ఆలోచించి ఒక వ్యూహం పన్నాడు. ఒకరోజు రావణ్ తన రాక్షస రూపంలో సౌదామిని తల్లిదండ్రులను పట్టి బంధించి సౌదామిని తన శక్తులను తనకు దారబోయమని, లేకపోతే తన తల్లిదండ్రులు చంపేస్తానని ఆమెను బెదిరించాడు.
అయితే అతని రాక్షస రూపం గుర్తించిన సౌదామిని నా శక్తులను ఎవరికీ దారపోయకుండా తన తండ్రి తన నుంచి మాట తీసుకున్నారని, కావున నా శక్తులను నా అంతటి నేను ఎవరికి ఇవ్వలేనని చెప్పడంతో రావణ్ కొన్ని క్షణాలు ఏదో ఆలోచించి, అలా అయితే నీ బలహీన క్షణాల్లో నీ శక్తులు నాకు కొద్ది కొద్దిగా సంక్రమించేలా నాకు మాట ఇవ్వని అడిగాడు రావణ్. తాను ఆమెను బలవంతం చేస్తున్నప్పుడు ఆమె ఆ క్షణంలో బలహీనపడి ఆమె శక్తులు తనకి సంక్రమించి ఆమెను సులువుగా తన సొంతం చేసుకోవచ్చనే యోచనతో. అయితే చావంచుల్లో ఉన్న తన తల్లిదండ్రులను చూస్తూ ఆ భయంలో సౌదామిని ఏది సరిగ్గా ఆలోచించలేక తన తల్లిదండ్రులను రక్షించుకోవడమే ముఖ్యమనుకుని ఇంకేం ఆలోచించకుండా అతను మాటిచ్చేసింది సౌదామిని. దానితో రావణ్ పెద్దగా వికటాట్టహాసం చేసి ఆ క్షణమే ఆమెను మాయం చేసి తన స్థావరానికి తీసుకుపోయి తానెవరన్నది ఆమెకు చూపించదలచి ఇంతకుముందు తాను ధరించిన మానవ రూపంలోకి మారడంతో అతన్ని చూసిన సౌదామిని నివ్వెరపోయింది. అతనికి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమెను బలవంతం చేయడం మొదలుపెట్టాడు. ఆ క్షణంలో తన మానం పోతుందనే భయంతో బలహీనపడిపోయిన సౌదామిని తన శక్తులు ప్రయోగించినా కూడా అతనికి ఏమీ కాకుండా అతను ఇంకా ఎక్కువ శక్తివంతుడవుతుండడం గ్రహించి అది తాను ఇంతకుముందే అతనికి ఇచ్చిన మాట వలన అలా జరుగుతుందని తెలుసుకుని ఇక తాను అతన్ని అడ్డుకోలేనని గ్రహించి ఒక స్త్రీగా తన మానాన్ని కాపాడుకోదలిచి తనకు తాను ఆత్మార్పణం చేసుకుని మరణించింది సౌదామిని. ఆమె మరణంతో దుఃఖక్రాంతుడైన రావణ్ ఈ జన్మలో కాకపోయినా ఏదో ఒక జన్మలో ఆమెను పొంది ఆమెతో కలిసి జీవించాలనుకుని చావు పుట్టుకలు నిర్ణయించే బ్రహ్మదేవునికి ఘోర తపస్సు చేసి ఆయన్ని ప్రసన్నం చేసుకుని సౌదామిని పుట్టే ప్రతి జన్మలో తనకు కూడా జన్మనిమ్మని వరం పొంది ఆ తర్వాత అతను కూడా మరణించాడని చెప్పడం ముగించి ఇంద్రుని వైపు చూస్తూ, నీవు సౌదామినికిచ్చిన శాపం వలన ఆ శాపం పొందిన కార్తీక పౌర్ణమి నాడు నీ కిరణాలు ఆమెపై పడి ఆ క్షణంలో ఆమె బలహీనపడడంతో ఆమె శక్తుల్లో కొంత శాతం సింజినీ రాజ్యంలో బందీ అయ్యున్న రావణ్కి చేరి చావంచుల్లో ఉన్న అతనిలో బలం ఆయువు చేరి ఆ రాజ్యం నుంచి అతను సునాయాసంగా తప్పించుకోగలిగాడు. ఆమె నుండి కొంత శాతం శక్తి మాత్రమే అతనిలోకి చేరడంతో అతను కొన ఊపిరితోనే అన్ని నెలలు చావుతో పోరాడుతూ మరి వైద్యం చేయించుకున్నాడు. కానీ అతని ఆరోగ్యం స్థిమితపడలేదు. అయితే ఫణీంద్ర వాళ్ళు మహాపూజ మొదలుపెట్టిన నాటికి మృత్యువాత పడాల్సిన రావణ్ పౌర్ణమి నాడు మొదలైన ఆ పూజలో ఒక రోజంతా సౌదామినిపై నీ పౌర్ణమి కిరణాలు పడ్డంతో ఆమెలో చాలా వరకు శక్తి అతనిలోకి చేరిపోయింది. దానితో మరికొంత ఆయుష్ను బలాన్ని పొందిన ఆ రావణ్ పూర్తిగా కోలుకుని అన్ని నెలలు ఆ సింజినీ రాజ్యంలో తనకి నరకం చూపెట్టిన ఫణీంద్రను అంతమొందించదలచి వారా మహాపూజలో ఉన్నారని తెలుసుకుని అక్కడ జరగబోయే అన్ని పూజల గురించి కూడా తెలుసుకుని తన ఏర్పాట్లలో తన సోమనాథ రాజ్యం చేరుకుని పండితులు లోపలికి ప్రవేశించిన రోజు తను కూడా లోపలికి వెళ్ళడం, వారిని చంపడం, ఈ మహాకార్యం ఆగిపోవడం జరిగిందంది పార్వతీదేవి.
అది విన్న అందరూ ఆశ్చర్యపోగా ఇంద్రుడు మాత్రం, కానీ మాత, ఇదెలా సాధ్యం? సౌదామిని శక్తులు అతనిలోకి చేరితే కేవలం ఆసక్తులు మాత్రమే చేరాలి, కానీ ఆయువు కూడా ఎలా చేరుతుంది అని అడిగాడు ఇంద్రదేవుడు. ఎందుకంటే ఆ జన్మలో ఒక మునిని ఇబ్బంది పెడుతున్న రాక్షసుల నుండి సౌదామిని ఆ మునికి విముక్తి కలిగించడంతో, అలానే ఆమె తన తెలివితేటలతో రాక్షసుల్ని పట్టి బంధిస్తూ దేవతలకు చేస్తున్న సహాయం గురించి కూడా ఆ ముని వినుండడంతో ఆమెను మెచ్చి, నీవు చంపే రాక్షసుల యొక్క ఆయువు నీకు సంక్రమించుగాక అంటూ ఆమెకు వరం ఇవ్వడంతో అప్పటినుంచి సౌదామిని చంపిన రాక్షసులందరి ఆయువు ఆమెలోకి చేరింది. కానీ సౌదామిని తనకు తానుగా ఆత్మార్పణం చేసుకోవడంతో ఆమె మరణించింది. అయితే నీకు తెలియంది కాదు ఇంద్రదేవ, ఒక వ్యక్తికి కలిగిన వరాలు కానీ శాపాలు కానీ వారు మరుజన్మలో కూడా కలిగి ఉంటారు. అలానే ఈ జన్మలో కూడా సౌదామినిలో ఆ వరం తాలూకు ప్రభావం ఇంకా అలానే ఉండడంతో పౌర్ణమి నాడు బలహీనపడిన క్షణాల్లో ఆమె ముందు జన్మలో కలిగిన ఆయువు ఆ రావణ్లో కొద్ది కొద్దిగా చేరిపోయింది. దానితో ఎప్పుడో మరణించాల్సిన ఆ రావణ్ నీ శాపం కారణంగా సౌదామిని నుండి ఆయువును పొంది ఈ మహాకార్యం ఆగిపోవడానికి కారణమయ్యాడు అంది పార్వతీదేవి. ఈసారి శివుడు మాట్లాడుతూ, నీవు చేసింది అపరాధమని నీవు గ్రహించిన వెంటనే సౌదామినికి నీవు శాప విముక్తినిచ్చి ఆమెకు ఆ విముక్తిని బోధించుంటే ఆమె ఆ ప్రకారమే చేసి ఆ శాప నుంచి విముక్తిని పొందుండేది. కానీ నీవు అలా చేయలేదు. అందుకే ఆ రావణ్ కన్నా ఎక్కువగా నీవే ప్రధాన కారకుడు అయ్యావు ఈ మహాకార్యం ఆగిపోవడానికి అని ఈశ్వరుడు అనడంతో ఇంద్రదేవుడు చేతులు జోడిస్తూ, దయచేసి నాకు క్షమించండి మహాదేవ, నేను సౌదామిని పట్ల చేసిన అన్యాయానికి ఎవరికీ నా ముఖం చూపించుకోలేక ఆమెకు శాప విముక్తినివ్వాలని కూడా మరిచి ఇన్ని రోజులు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాను అన్నాడు ఇంద్రుడు. అందుకు శివుడు, ఇక నేను క్షమించేదేం లేదు ఇంద్రదేవా, అంతా అయిపోయింది. ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచిద్దామని ఇంతకుముందే నేను బ్రహ్మను అడగడం జరిగింది ఫణీంద్ర సౌదామినుల మరుజన్మ గురించి. అందుకు బ్రహ్మ వారు జన్మించడానికి కొన్ని వందల సంవత్సరాల సమయం పడుతుందని చెప్పారు. కావున నీవు కూడా ఇప్పుడే సౌదామిని శాపానికి విముక్తిని బోధించు. ఎందుకంటే గత జన్మలో బ్రహ్మ ద్వారా సౌదామినితో మరో జన్మను కోరిన రావణ్ వచ్చే జన్మలో కూడా ఖచ్చితంగా జన్మిస్తాడు. అలానే వారి మరుజన్మలో కూడా నా మహాకార్యం పౌర్ణమి నాడే ఆరంభమై ఆ క్షణాల్లో ఆమె బలహీనపడితే ఆమెలో ఉన్న శక్తి రావణ్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కావున నీవు శాప విముక్తి బోధించు. అలానే ఆ శాప విముక్తితో పాటు నీవు ఆమె పట్ల చేసిన అపరాధానికి కూడా పరిహారం చేసుకో అని అనడంతో ఇంద్రదేవుడు ఖచ్చితంగా మహాదేవ అని కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని తెరిచి, సౌదామిని తన బాల్యంలో నా శాప ప్రభావం భరించడం కష్టం కాబట్టి వచ్చే జన్మలో సౌదామినికి నా శాప ప్రభావం ఆమె తన భర్తతో ఏకమైన తరువాతి పౌర్ణమి నుండి మొదలవుతుంది. అలానే నేను ఆమె పట్ల చేసిన అపరాధానికి పరిహారంగా ఆమె ఏ శక్తి నాపై ప్రయోగించి నన్ను అవమానపరిచిందని నేను అపార్థం చేసుకున్నానో అదే శక్తిని ఆమె తన భర్తతో ఏకమయ్యే ముందే ఆమె నుండి జాగృతం చేస్తాను. అలానే ఆమెకున్న దైవాంశ వలన అప్పుడు కూడా ఆమెకు రాక్షసుల వలన క్రూరులైన మానవుల వలన ప్రాణగండం ఉంటుంది కాబట్టి ఆమెలో నా శాప ప్రభావం మొదలై ఆమె గర్భవతిగా నా పౌర్ణమి నాడు బయటకొస్తే ఆ సమయంలో నేను ఆమె నుండి ఆమె బిడ్డను వేరు చేసి ఆ బిడ్డను నేను సంరక్షిస్తాను. దానితో ఆ రాక్షసులు ఆమెను బలివ్వలేరు. ఇక శాప విముక్తి విషయానికొస్తే వారొక పూర్ణిమ నాడు హిందూ దేశంలో ప్రజలు జరిపించే అన్ని పూజా విధానాల్లో ఆమె పూర్ణిమ పూజ జరిపి తదుపరి చండీ హోమం జరిపిస్తే ఆమె శాపం నివృత్తి అవుతుంది మహాదేవ అన్నాడు ఇంద్రుడు. ఒకరోజు శివయ్య ఆజ్ఞతో అక్షయగుణ మహర్షి మళ్ళీ సోమనాథ రాజ్యానికి వెళ్ళాడు. ఐరేంద్రిదేవి అతన్ని ఆహ్వానించి అతని రాకకు గల కారణం అడగగా అక్షయగుణ ముందుగా తనకి ఫణీంద్ర సౌదామినుల బిడ్డను చూపించమని చెప్పడంతో ఐరేంద్రిదేవి ఆ బిడ్డను తీసుకొచ్చి అతని ముందు పెట్టింది. అతను ఆ బిడ్డను ముద్దాడి ఇకపై ఈ బిడ్డ ఆరుద్రవర్ధనుడిగా పిలువబడతాడు అని నామకరణం చేసి ఈ బిడ్డ ఫణీంద్ర యొక్క వంశాన్ని వృద్ధి చేసి ఈ రాజ్యపాలనకే పుట్టినవాడని, అయితే ఫణీంద్ర సౌదామినులు మొదట కోల్పోయిన బిడ్డ ఇతడు కాడని, మరుజన్మలో తమతో పాటు తమ ప్రేమ గుర్తుగా ఆ బిడ్డ కూడా జన్మిస్తాడని చెప్పడంతో అక్కడున్నెవరికీ ఏమీ అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వారిని చూసి అక్షయగుణ చిన్నగా నవ్వి వారికి జరిగింది మొత్తం వివరించాడు. మొదటి నుండి దేవతల మధ్య జరిగిన సంభాషణ, సౌదామిని రావణుల గత జన్మ, సౌదామిని శాప విముక్తి, అలానే వారు మరుజన్మ గురించి కూడా. అది విన్న అందరూ అతని వైపు నమ్మశక్యం కాని విధంగా చూస్తున్నారు. అక్షయగుణ శేషవాహన వైపు చూస్తూ, మీ రాజమాత నిన్ను హరిద్వరిని తాత్కాలిక రాజులుగా నియమించి మరోసారి తన రాజనైపుణ్యాన్ని నిరూపించుకున్నారు. ప్రస్తుతం మీకన్నా ఎవరూ యోగ్యులు లేరు ఈ రాజ్యపాలన చేస్తూ మీ ప్రజలను సంరక్షించుకోవడానికి అంటూ, చూడు శేషవాహన, మేమందరం చేయాల్సిందంతా చేసేశాం, ఇక నీ వంతు అండంతో శేషవాహన చేతులు జోడిస్తూ, అంతకన్నా భాగ్యమా మునివర్య, నేనేం చేయాలో ఆదేశించండి అండంతో అక్షయగుణ, ఫణీంద్ర సౌదామిన్లు మరుజన్మ ఎత్తుతారు కాబట్టి వారి గత జీవితం అయినటువంటి ఈ జన్మ గురించి వారికి తెలియాల్సింది. అందుకుగాను నీ ప్రాణ స్నేహితుడైన ఫణీంద్ర యొక్క జీవితం నీకు తెరిచిన పుస్తకం లాంటిది కాబట్టి నీవు నీ స్నేహితుని జీవితంలో జరిగిన ప్రతి ఒక్క సంఘటన గురించి క్షుణ్ణంగా మీ పండితుల చేత గ్రంథాల్లో లిఖింపచేయించు.
అలానే ఇందాక నేను మీకు తెలియజేసిన విషయాలన్నీ కూడా అందులో పొందుపరిచి అవి నీకు ఫణీంద్రకు మాత్రమే తెలిసిన రహస్య స్థలంలో పొందుపరచమని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తరువాత శేషవాహన అక్షయగుణ చెప్పిన విధంగానే ఫణీంద్ర సౌదామినుల జ్ఞాపకాల స్మృతులను, వారి జీవితంలో జరిగిన ప్రతి ఒక్క సంఘటనను అక్కడున్న పండితుల చేత రాయించి వాటిని ఎక్కడ పెట్టాలా, ఎలా భద్రపరచాలని ఆలోచించాడు. సోమనాథ ఆలయం నిర్మించబడి యుగాలు గడిచిపోయాయి. కానీ ఆ గర్భగుడి లోపల గోడకు అవతల వైపున్న రహస్యద్వారం ఎవ్వరికీ తెలియదు. కానీ ఫణీంద్ర శివాంశతో పుట్టిన కారణజన్ముడైనందున అతను ఒకసారి గర్భగుడిలో ప్రవేశించినప్పుడు దాని వెనుక ఒక రహస్యద్వారం ఉందని కనిపెట్టి తన బలమంతా ఉపయోగించి ఆ గోడను త్రోయడంతో అక్కడ ఒక పెద్ద గుహలాంటి ప్రదేశం కనబడింది అతనికి. దానితో ఫణీంద్ర తన ప్రాణ స్నేహితుడు నమ్మకస్తుడు అయినటువంటి శేషవాహనకు ఆ విషయం తెలియజేసి ఇద్దరూ కలిసి ఆ ప్రదేశాన్ని ఒక గదిలా మార్చేసి ఆ గదిలో తమ రాజ్యానికి సంబంధించిన గ్రంథాలు, నియమ నిబంధనలు, సైనిక రహస్యాలు, వ్యూహాలు, గూఢచారుల సమాచారాలు అన్నీ భద్రపరిచి ఆ గుడి సంపదనంతా కూడా ఆ గదిలోనే భద్రపరిచేవాడు. శేషవాహనకు ఆ విషయం గుర్తొచ్చి అదే తనకి తన స్నేహితునికి తెలిసిన రహస్య ప్రదేశమని ఎరిగి ఒక శుభముహూర్తాన ఎవరూ లేని సమయంలో ఆ గ్రంథాలను ఆ గుడికి తీసుకెళ్లి ఆ గదిలో భద్రపరచడంతో వాసుకి వచ్చి ఆ గ్రంథాలు కాపలా నిలిచాడు. ఆ వాసుకిని చూసి శేషవాహన దండం పెట్టుకుని బయటకు వచ్చేసిన తర్వాత తమ పండితులను పిలిపించి అందులో ఒక ఆచార్యులకు మాత్రమే ఆ రహస్యద్వారం గురించి చెప్పి ఆ పండితుల దగ్గరున్న సౌదామిని జాతకంతో ఆ ద్వారానికి బంధనం వేయించి ఆమె అరచేతిలో ఉండే కమలం గుర్తుగల రేఖలతో మాత్రమే ఆ ద్వారం తెరుచుకునేలా చేయమని చెప్పి గర్భగుడి ఎదురుగా ఉన్న స్తంభంపై ఆమె చేతిలో ఎంత ఆకారంలో ఉంటుందో అంతే ఆకారంలో ఆ కమలం గుర్తును గీయించి ఆ ద్వారానికి బంధనం వేయించాడు శేషవాహనుడు. అలా అలా రోజులు గడిచిపోతూ సరిగ్గా ఒక సంవత్సరం తరువాత మహాశివరాత్రి నాడు ఆ సోమనాథ ఆలయంలో అందరూ ఆ శివయ్యను పూజిస్తూ జాగారం చేస్తూ ఉండగా శేషవాహనకు ఒక దర్శనం కనబడి వెంటనే గుడి పత్రాలను తీసుకెళ్లి ఆ గుళ్ళో అందరికీ తెలిసిన రాతి ద్వారం ఉండే గదిలో ఒక రాతి బల్లపై ఉంచి తిరిగొచ్చేస్తూ మళ్ళీ ఏదో గుర్తొచ్చి వెనక్కి వెళ్ళి ఆ బల్లపై కమలం గుర్తును గీసి అక్కడి నుంచి బయటకు వచ్చేసి గుళ్ళో ఉన్న ప్రజలందరినీ బయటకు తీసుకుని వచ్చేశాడు. ఆ మరుక్షణమే ఆ గుడి కొద్ది కొద్దిగా మాయమవుతూ పూర్తిగా అంతర్ధానం అయిపోయింది. దానితో అక్కడున్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోగా శేషవాహన మాత్రం అందరితో, చూడండి జనులారా, ఇప్పటి వరకు మన రాజ్యంలో ఎన్నో ఎన్నెన్నో సంఘటనలు జరిగాయి. అవి ఆ రుద్రప్రతాపుడి అరాచకాలు కానీ, మన రాజ్యానికి సంక్రమించిన శాపం కానీ, మన మహారాజు మహారాణులు శక్తులు కలిగి ఉండడం కానీ, వారు మహాపూజ చేస్తుండగా ఆ రావణ్ చేతిలో ఈ గుడిలో మరణించడం కానీ, ఇదిగో మీరిప్పుడు చూశారు కదా, ఆ సోమనాథుని ఆలయం మన కళ్ళెదుటే మాయమైపోవడం. అలా ఎందుకు జరిగిందంటే ఆ శివయ్య మన రాజ్యానికి పట్టిన శాపాన్ని తొలగించడానికి తానే సూత్రధారి అయి ఆ మహాకార్యం చేయడానికి కారణజన్ములుగా పుట్టించిన మన మహారాజు మహారాణులు ఈ మహాశివరాత్రి రోజునే తన సన్నిధిలోనే మరణించడంతో చింతాక్రాంతుడైన పరమేశ్వరుడు ఇదే రోజున తన ఆలయాన్ని అంతర్ధానం చేసుకున్నాడు. కావున మీరు కూడా ఇప్పటి వరకు జరిగినవేవీ కూడా మీ తోటి వారికి కానీ మీ బంధుజనానికి కానీ ముఖ్యంగా మీ పిల్లలకు వారసులకు కానీ చెప్పకూడదు. లేదంటే ఆ శివయ్య కోపం మీ కుటుంబంపై రగులుకుని ఆయన కోపానికి మీరు మాడి మసైపోగలరని చెప్పడంతో ఆ విషయాలన్నీ అక్కడితోనే ఆ కాలం వారితోనే మరుగైపోయాయి. కానీ ఆ గుడి సూర్యుడు అస్తమించిన తరువాత ఐరేంద్రదేవి కనపడుతుండడంతో అక్షయగుణ మహర్షిని అడుగ్గా అతను ఆ గుడి మీ వంశం వారికి మాత్రమే కనపడుతుందని, ఫణీంద్ర సౌదామిని మరుజన్మ ఎత్తి ఆ గుళ్ళో అడుగుపెట్టేంత వరకు మీ వంశం వారెవ్వరూ కూడా లోపలికి వెళ్ళలేరని, ఆ కారణ జన్మలు ఆ మహాపూజ మొదలుపెట్టిన తరువాతే ఆ గుడి అందరికీ ప్రత్యక్షమవుతుందని చెప్పాడు ఆయన. సౌదామిని చనిపోవడంతో పిచ్చివాడైపోయిన రావణ్ ఆ పండితులలో తన గురూజీ యొక్క ముత్తాత అయినటువంటి పండితుని ద్వారా ఫణీంద్ర సౌదామినులు మరుజన్మ ఎత్తుతారని, వారు ఆ మహాపూజ పూర్తి చేస్తే వారికి వేదవర్తనుడు బహుమతిగా ఇచ్చిన అమృత కలశం బహుమానంగా దక్కి వారు అమరులవుతారని తెలుసుకున్నాడు. అయితే అదంతా విన్న రావణ్ తను తొందరపడి ఎంత పెద్ద తప్పు చేశాడో అనేది అర్థమై తాను కూడా మరుజన్మ ఎత్తి ఈసారి ముందులా తొందరపడకుండా వారి చేత పూజ చేయించి తరువాత అమృత కలశం ప్రత్యక్షమవ్వగానే ఫణీంద్రను చంపేసి తాను సౌదామిని ఆ అమృతం తాగి తన ప్రాణమైన సౌదామినితో ఈ భూమి అంతమయ్యే వరకు కూడా సంతోషంగా జీవించవచ్చనుకుని ఆ వెంటనే ఒక గుహలోకి వెళ్ళిపోయి ఆ శివుడికి ఘోర తపస్సు చేయడం మొదలుపెట్టాడు రావణ్. దానితో తనకి పరమభక్తుడు మరియు పెళ్ళైన బ్రహ్మచారి అయినటువంటి ఆ రావణ్ యొక్క ఘోర తపస్సుకు అతనికి ప్రత్యక్షమవక తప్పలేదు శివుడికి. రావణ్ సంతోషంతో కళ్ళు తెరిచి తన్ను వరం కోరుకోమన్న శివుణ్ణి చూసి, మహాదేవా, తమరి దర్శనంతో నా జన్మ ధన్యమైందని చెప్పి తనకి సౌదామినితో మరుజన్మ ఇవ్వమని కోరాడు. అందుకు శివుడు, నీవింతకు ముందే ఆ బ్రహ్మదేవుని ద్వారా ఆ వరాన్ని కలిగి ఉన్నావని చెప్పి అందుకు గాను తన్ని మరో మూడు వరాలు కోరుకోమని చెప్పాడు శివుడు. అందుకు రావణ్, ధన్యుని శివయ్య అంటూ మరుజన్మలో నాకు ఈ జన్మ జ్ఞాపకాలు గుర్తుండేలా చేయమని, అలానే ఆ ఫణీంద్ర మృత్యువును తన చేతిలో రాయమని, సౌదామిని ఆ ఫణీంద్రను పూర్తిగా మర్చిపోయి తన వశమైపోయేలా చేయమని మూడు వరాలు కోరుకున్నాడు రావణ్. అందుకుగాను శివుడు, నీకు సర్వస్వం అయినటువంటి సౌదామిని నీవు నీ మరుజన్మలో చూసిన వెంటనే నీకు ఈ గత జన్మ స్మృతులన్నీ గుర్తొస్తాయి. అలానే నా అంశతో పుట్టబోయే ఫణీంద్ర యొక్క చావు వరాన్ని నేను నీకు ఇవ్వలేను. కానీ అతని చేతిలో రాయబడిన నీ మృత్యువుని మాత్రం అతని నుండి నేను తప్పిస్తాను. ఇక నీవు ఫణీంద్రను అంతమొందించగలిగితే ఆ తదుపరి నీవన్నట్టుగానే సౌదామిని అతన్ని మర్చిపోయేలా చేసి ఆమె నీకు దక్కేలా చేస్తానని వరమిచ్చాడు శివుడు.
అందుకు రావణ్ ఆ మాత్రం వరం చాలనుకుని అప్పటికే తాను చాలా సంవత్సరాలు తపస్సు చేసి ఉండడంతో ఇక ఫణీంద్ర వాళ్ళు కూడా మరుజన్మ ఎత్తడానికి సమయం ఆసన్నమైందని గ్రహించి వెంటనే తనకి తాను ఆత్మార్పణం చేసుకుని మరణించాడు రావణ్. అదంతా చదివిన హర్ష శ్రావ్యలు ఒకరిముఖొకరు చూసుకున్నారు. సౌదామిని ఫణీంద్రల గత జన్మ కంప్లీట్ అయిందండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి మనం ప్రజెంట్ లైఫ్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఇక నుంచి ఈ కథ ఎన్ని మలుపులు తీసుకుంటోందో రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.